పోయిన వాళ్ళ కోసం ఏడవాలి శాస్త్రం. ఏడవమని చెప్తుంది, కూర్చుని ఏడు అంటుంది. ఇంకా వేరే ఏం పని లేదు, ఏడవటమే పని పోయిన వాళ్ళ కోసం. అదేంటిది? వాళ్ళ ప్రయాణం బాగుండాలిగా. బంధుత్వాలంటే అవే కదా. బంధుత్వం అంటే ఏముందండి? వాళ్ళ కోసం మనం, మన కోసం వాళ్ళు కదా. ఇక్కడ ఉన్నప్పుడు వాళ్ళు త్యాగం చేశారు, మనము త్యాగం చేశాం. పోయినప్పుడు కూడా వాళ్ళ కోసం వాళ్ళ ప్రయాణం బాగుండాలి. ఈ జీవితానికి ఇంతే అర్థమైతే ఇదంతా ఎందుకు? ఈ జీవితం ఇంతే, పుట్టాం పోయాము, దీనికి పూర్వజన్మ లేదు భవిష్యత్ జన్మ లేదు అనేటైతే ఇదంతా అవసరమే లేదు అసలు కదా. ఎంతవరకు మాయ అంతే, అంతే ఎందుకు? మనం మన ధర్మం మన సనాతనం దేని మీద ఆధారపడి ఉంది? గడిచిన జన్మ, గడుస్తూ ఉండే జన్మ, రాబోయే జన్మ అనే దాని మీదే ఆధారపడి ఉంది కదా. లేకపోతే ఏమీ లేదు. అవన్నీ ఉన్నాయి కాబట్టి, లేకపోతే ఇదంతా ఏముంది, అవసరమే లేదు ఇదంతా. అందుకనే ధర్మం అనేది ఈ జన్మ మీద ఆధారపడి ఉంది. ఆ విషయాన్నే తెలుపుతూ ఉన్నారు. కాబట్టి బంధువులైన వాళ్ళు ఆ సమయంలో వాళ్ళని అవమానపరిచినట్టుగా అవుతుంది. చాలామంది ఒక భ్రమలో ఉంటారు, మనం ఏడుస్తే వాళ్ళకి కష్టం అని. తరువాత అది నువ్వు ఇంక ఎప్పుడూ ఏడుస్తూ ఉంటే వాళ్ళకి కష్టం, అది ఏడవకూడదు. కానీ ఆ సమయంలో మాత్రం నువ్వు వాళ్ళ కోసం వాళ్ళ ప్రయాణం బాగుండాలి అని ప్రార్థన చేసేందుకోసం. వాళ్ళు వంట కూడా చేసుకోరు మన సంప్రదాయంలో. ఆ సమయంలో వాళ్ళు వండుకోకూడదు. ఏం చేయాలి? ఆ చుట్టుపక్కల ఉండేవాళ్ళు వాళ్ళని కనుక్కుని, ఏమండి మీకు ఏదైనా ఆహారం కావాలా అని ఆహారం తీసుకొచ్చి ఇవ్వాలి. చూసారా ఎంత సంప్రదాయం! ఇటువంటి ఒక పద్ధతిని మన ధర్మం ఏర్పాటు చేసింది. ఎంత బాధ్యత సమాజం మీద. వాళ్ళు ఎవరైనా సరే, ఎటువంటి వాళ్ళైనా సరే, మన పక్కన చుట్టుపక్కల ఉన్నారు అంటే వాళ్ళకి ఆహారం అందివ్వాలి. వాళ్ళు చేసుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే వాళ్ళు కష్టంలో ఉంటారు, వాళ్ళు దుఃఖంలో ఉంటారు. ఆ సమయంలో పాపం వాళ్ళకి ఎందుకు అవన్నీ? ఆ పన్నెండు రోజులు సినిమాలకు వెళ్ళటం, షికార్లకు వెళ్ళటం, పార్టీలు చేసుకోవటం ఇవన్నీ నిషిద్ధం. పోయిన వాళ్ళు పోయారు, మనం ఎందుకు ఏడవాలి అని అనుకోకూడదు. మసాజులు చేయించుకోవటం, తైలాభ్యంగం ఇవన్నీ కూడా ఆ సమయంలో చేయకూడదు. ఆ పదమూడు రోజులు చేయకూడదు, ఆ సంవత్సరం అంతా చేయకూడదు. ముఖ్యంగా ఆ పదమూడు రోజులు. అందుకు కారణం ఏమిటి అంటే ఆ మృతుడికి ఆ వస్తువులే భోజనంగా లభిస్తాయి. ఎందుకంటే నువ్వు ఆ వాడి కోసం ఏమీ అనుకోలేదుగా, వాడి కోసం నువ్వు ప్రార్థన ఏం చేయలేదుగా.
నువ్వు ఇక్కడ ఏమేమి చేస్తున్నావో అవే వాడికి ఆహారంగా లభిస్తూ ఉంటాయి, అవి అక్కడ అందుతూ ఉంటాయి. ఏమంటే ఇక్కడ చెక్కు సైన్ చేస్తే అక్కడ డబ్బులు రావట్లా? తీసుకెళ్ళి కార్డు వేస్తే ఏటీఎంలో డబ్బులు వస్తున్నాయా లేదా? నువ్వు ఉన్నావా అక్కడ? ఎట్లా వచ్చాయి డబ్బులు? ఎట్లా వచ్చాయి? అంతే. ఇప్పుడైతే ఏటీఎం వచ్చింది, దానిలో అవన్నీ ఏవో సంకేతాలు, చిప్స్ అవి ఇవి ఉంటాయనుకోండి. పూర్వకాలంలో చెక్ మీద సైన్ పెట్టావు, సైన్తోనే పని జరిగిందా లేదా? సైన్లో నువ్వు ఉన్నావా? నువ్వు వెళ్ళి చెప్పావా? నీ మొహం వాళ్ళు చూశారా? సైన్ చూశాడు, డబ్బు ఇచ్చాడు, ఇచ్చాడా లేదా? అంతే. ఇది కూడా సైనే. ఇక్కడ నువ్వు పెడితే అక్కడ వస్తోంది, అంతే. వ్యవహారంలో మనం చూసేదే అక్కడ కూడా జరుగుతోంది, అంతే. దాంట్లో నమ్మకపోవడానికి ఏముంది? ఏమండి, ఇక్కడ ఇవన్నీ చేస్తే అక్కడ వాళ్ళకి ఎట్లా అందుతుంది? నమ్మకపోవటానికి ఏముంది అక్కడ? సూక్ష్మంగా తీసుకుంటారంతే. పుస్తకం చదువుతున్నావు నువ్వు, పుస్తకంలో శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే శ్లోకం ఉంది. పిల్లలకి రాదు ఆ శ్లోకం, పిల్లల్ని చదవమన్నావు, చదివారా లేదా పిల్లలు? ఒకసారి చదివారు, రెండు సార్లు చదివారు, పదిసార్లు చదివారు, ఇరవై సార్లు చదివారు. ఇరవయోసారికి ఏమైంది ఆ శ్లోకం? ఏమైంది శ్లోకం? ఇరవై సార్లు చదివితే ఏమైంది చెప్పండి? పిల్లవాడికి గుర్తుపడిందా లేదా? గుర్తుపడితే ఇప్పుడు ఆ శ్లోకం ఎక్కడున్నట్టు? ఎక్కడుంది? గుర్తొచ్చిన శ్లోకం ఎక్కడుంది? పుస్తకంలో ఉందా, బుద్ధిలో ఉందా? బుద్ధిలో ఉంది. బుద్ధిలో ఉంది కదా అని శ్లోకము పుస్తకంలో ఎగిరిపోయిందా? డిలీట్ అయిపోయిందా? అయిందా? డిలీట్ అయిందా? ఉందిగా పుస్తకంలో. పుస్తకంలో ఉన్నా కూడా బుద్ధికి శ్లోకం వెళ్తోందా లేదా? అలాగే నువ్వు పెట్టిన నైవేద్యం కానీ నువ్వు పెట్టిన పితృపిండాలు కానీ ఇక్కడే ఉంటాయి, కానీ ఎవరికి అందాలో వాళ్ళకి అందిపోతాయి. అదే దీనికి కారణం, అంతే. ఇదే న్యాయం అక్కడ వర్తిస్తుందా లేదా? పుస్తకంలో నువ్వు పెట్టిన శ్లోకం అక్కడే కనిపిస్తోంది, కానీ పిల్లవాడు కంఠస్థం చేసి చెప్తున్నాడు. భగవద్గీత అంతా ఇప్పుడు వాడి బుద్ధిలో ఉంది. పుస్తకస్థమైన విద్య మస్తకస్థం అయిపోయింది. బుద్ధిలో ఉండే విద్య చెప్తున్నాడుగా, చెప్తే అక్కడ మాయమైపోవాలిగా నీ ప్రకారంగా అయితే, అక్కడ ఉండకూడదుగా. తింటేనే లోపలికి వెళ్ళిపోతే కనిపించకుండా పోతేనే తీసుకున్నట్టుగా నీ అభిప్రాయం, అదేగా నువ్వు చెప్పేది. అయితే పోవట్లేదే, ఇక్కడ పుస్తకంలో ఉంటోందే శ్లోకం, పోవాలిగా. మరి బుద్ధికి ఎట్లా పోయింది? ఎలా పోయింది? అలాగే ఇది కూడా అంతే. భగవంతుడికి పెట్టే నైవేద్యం అక్కడ ఉన్నప్పటికీ అందులో ఉన్న రసాన్ని భగవంతుడు మనకి తెలియకుండా పిల్లవాడి బుద్ధిలో శ్లోకం ఎక్కినట్టుగా తీసుకుంటాడు. అది మనం తెలుసుకోవాలి.
అంతే. నైవేద్యం అక్కడే ఉంటుంది. నైవేద్యం తినేస్తే రేపటి నుంచి నైవేద్యం పెట్టవు నువ్వు, అమ్మో దేవుడు తినేస్తున్నాడని. అందుకే తినడు ఆయన. నీ సంగతి తెలుసు ఆయనకి, మనుషుల సంగతి బాగా తెలుసు. తినేస్తున్నాడు మా దేవుడు, మేము పెట్టమండి అంటారు కదా. ఒకరోజు సంతోషంగా ఫోటోలు తీసుకుంటారు, గణపతి పాలు తాగుతున్నాడని. అమ్మో పాలు తాగే గణపతి దగ్గరికే పోరు రేపటి నుంచి, కలియుగం మానవులు. ఉన్న పాలన్నీ ఆయన తాగితే మాకెక్కడా అని. అసలే గణపతి పెద్ద పొట్ట అని తాగడు ఆయన, ఎక్కడో అపురూపంగా ఒకసారి తాగుతాడు, చూపించడానికి మహిమ, ఉన్నానురా బాబు అని చూపించడానికి. అవునా కాదా? అందువల్ల ఇటువంటి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకూడదు. కలియుగ మానవుడు నేను చాలా బుద్ధిమంతుడిని అనుకుంటాడు. కలియుగంలో ఉండే మానవుడంత మందబుద్ధి ఇంకొకడు లేడు అని చెప్పారు వ్యాసుల వారు. వీడు నేను చాలా షార్ప్ ఫెలో అనుకుంటాడు. వీడంత మందమతి ఏ యుగంలోనూ లేరట. కలియుగంలో ఉండేంత మందబుద్ధి ఏ యుగంలోనూ లేదు. నేను చేసిందే గొప్ప, దీనికన్నా లేదు అని అనుకోకూడదు ఎటువంటి వాడైనా సరే. దీనికన్నా పైది ఉంది, దీనికన్నా పైది ఉంది, తెలుసుకోవాల్సింది ఇంకా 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 ఉంది. కాలేదు, ఇక్కడికే కాలా. మనిషి మీసాలు తిప్పడానికి ఏమీ లేదు ఇక్కడ. అంతా ఎప్పుడు తలదించుకునే ఉండాలి. ఏదో ఈ తెలిసిన జ్ఞానం, ఈ వచ్చిన బుద్ధి భగవత్ కృప వల్ల, గురు కృప వల్ల వచ్చింది అని అనుకోవాలంతే, బతికి బయటపడతాడు. లేదు ఓ నేను ఇది చేశాను అది చేశానంటే పంచభూతాలు చేసావా నువ్వు? ఇదంతా పంచభూతాల ఆటేగా, ఇంకేముంది వాడే ఆట? పంచభూతాలు కాకుండా బయట ఆట ఏదైనా ఉంటే చూపించు. ఉందా? పంచభూతాలు నువ్వా చేశావు? మరి ఈ పంచభూతాలను అక్కడిది ఇక్కడిది తీసుకొచ్చి కలిపేసి ఏదో చేశానంటున్నావు అంతేగా, నువ్వు చేసేదేముంది? ఈ పంచభూతాలు చేసిన వాడెవడు? ఆత్మన ఆకాశ సంభూత, ఆకాశాద్ వాయు, వాయోరగ్ని, అగ్నేరాప, అద్భ్య పృథివీ, పృథివ్యా ఔషధయ, ఔషధేభ్య అన్నం, అన్నాత్ ఇక పురుష. సరే, ఈ ప్రకారంగా కదా మనిషి వస్తూ ఉండేది. ఎక్కడో చివర్లో ఉన్నాడు జీవుడు. ఆత్మన ఆకాశ సంభూత, ఆకాశం అక్కడెక్కడో ఉంది, ఈ జీవుడు ఇక్కడ ఉన్నాడు. వీడు అనుకుంటాడో నాకన్నా గొప్పలేదు అని. ఏమీ లేదు, అంత మాయ, అంతా ఒట్టిది. అహంకారం అట్లా పడేస్తుంది, అలా అనుకునేలాగా చేస్తుంది, నాకన్నా గొప్ప లేరు అనుకునేలాగా చేస్తుంది. గెలాక్సీలో ఆ ఫోటో ఒకటి చూపిస్తారు కదా, ఆ వీడియో బాగుంది, మీరు చూసారో లేదో తెలీదు. ఒకసారి నాదమంటపంలో కూడా వేయించారు, బ్లూ డాట్ అని ఒకటి చూడండి. బ్లూ డాట్, ఓ చిన్న నీలపు చుక్క. ఏమిటా నీలపు చుక్క? భూమి.
అంతేగా భూమి. ఇక్కడున్నావు కాబట్టి నీకేమనిపిస్తుంది? కూపస్థ మండూకం, ఆ బావిలో ఉండే కప్పలాగా దీనికన్నా గొప్పది లేదు అనిపిస్తుంది. నువ్వు అక్కడే చూసావు, దాని చుట్టూ ఇంకేం చూడలా. ఇది ఒక్కసారి రియలైజ్ అవ్వాలి మనిషి. ఎందుకంటే అహంకారం తగ్గుతూ ఉండే కొద్దీ జ్ఞానం పెరుగుతూ ఉంటుంది. అహంకారం పెరిగే కొద్దీ జ్ఞానం తరిగిపోతూ ఉంటుంది. నాకు తెలుసు అనుకున్నవాడు ఎవడు కూడా సంశోధన చేయడు, వెతకడు. నాకు ఇంకా తెలియాలి అనుకున్నవాడే వెతుకుతాడు, అంతే కదా. నాకు ఇంకా తెలియాలి, నాకు ఇంకా, ఓ ఇంకా ఉంది, ఇంకా ఉంది, ఇంకా ఉంది. సముద్రపు లోతు ఎంత, సముద్రపు లోతు ఎంత, ఆకాశం ఎత్తెంత, వెతుకుతూ పోతే ఉంది, వెతుకుతూ పో, వెతుకుతూ పో, ఎంత వెతికినా ఉంది. మరి దాని ముందు నువ్వెంత మనిషి? అందువల్ల మనము మహాత్ములు, మహర్షులు, గురువులు మన గ్రంథాలు చెప్పిన విషయాలు శ్రద్ధగా విని నమ్మి ఆచరణ చేసి బాగుపడటమే అంతే, ఇంకేముంది. ఏమైనా కొన్ని ప్రశ్నలు ఉంటే ప్రశ్నించుకోవచ్చు. ప్రశ్న వేయొద్దు అని ఎవరు చెప్పలా, నువ్వింతే అడగటానికి వీల్లేదు ఎవరు చెప్పలా, అడుగు. ప్రశ్నలుంటే ఆ సందేహాలు తీర్చుకో, అడిగితే చెప్తారు కదా చేసేవాళ్ళు. అందులోనూ విశేషంగా దేవతా కార్యాల్లో అటువంటి సందేహాలు మనం పెట్టుకోరాదు. అంటే దేవతాతత్వం అనేది ఇంద్రియాలకు తెలిసేది కాదది, ఇంద్రియాతీతమైన తత్వం అది. అది నిద్ర, నిద్ర అనేది ఎట్లా ఎట్లా చెప్తావు నువ్వు? How will you define your deep sleep? No, you cannot. అది you you can only experience it అంతే. దాన్ని నువ్వు ఎక్స్పీరియన్స్ అవ్వగలవు అంతే, అనుభవించగలవు అంతే, చెప్పలేవు. ఏవో కొన్ని మాటల్లో చెప్పగలవేమో అటు ఇటుగా అంతే. చెప్తే వాళ్ళకి పూర్తిగా అర్థం కాదు, ఎందుకంటే వాళ్ళు మళ్ళీ అనుభవించాలి అంతే. అందుకనే ఇది మాటలకు అందేది కాదు, అది మహిమ, అనుభవానికి అందేది అది. ఆ సమయంలో నేల మీదే పడుకోవాలి అని శాస్త్రం. చాపలు పరుచుకుని పడుకుంటారు, నేల మీదే పడుకోవాలి. ఎందుకని? ఆ సమయంలో వీళ్ళు భూమి మీద పడుకుంటే ఈ బంధువులు ఆ జీవుడికి అతి కష్టం లేకుండా ఉంటుంది, ఆ గతించే జీవుడికి అతి కష్టం లేకుండా ఉంటుంది ఆ సమయంలో. ఆ పదమూడు రోజులు ఎప్పుడు అని కాదు, ఆ సమయంలో దాన ధర్మాలు చేస్తూ ఉంటే ఆ గతించిన జీవుడు ఆ వాడికి ఒక తృప్తి, ఆనందం, ఆహా తనకే లభించినట్టుగా.
దాన్ని బంధువుల ముఖాంతరంగా భగవంతుడు వాళ్ళకి చేరుస్తాడు. అటువంటి ఏర్పాటు చేశాడు ఆయన. అందుకేగా బంధుత్వాలు. ఈ బంధుత్వాలు ఎందుకు అంటే తరువాత మన ప్రయాణంలో ఉపయోగపడతాయని. వీళ్ళు ఇక్కడ దానాలు చేస్తూ ఉంటే ఆయన అక్కడ ఆప్యాయతే సంతోషిస్తాడట. ఇలా పాపజీవుడు కానీ పుణ్యజీవుడు కానీ పన్నెండవ రోజుకి తీసుకొచ్చి అందరినీ చూపిస్తారట. ఇంట్లో బంధువులందరినీ చూసుకోవాలి అని కోరుకుంటాడుగా, తీసుకొచ్చి అందరినీ చూపిస్తారు. ఇదిగో నాయనా వీళ్ళందరూ ఇది ఫలానా నీ బంధువులు, చూసుకో. చూసిన తర్వాత తనను ఉద్దేశించి, ఆ గతించిన ఆ జీవుణ్ణి ఉద్దేశించి వీళ్ళిచ్చిన నీళ్లు కానీ అన్నం కానీ దాన్ని ఆ జీవుడు అక్కడ తిని తరువాత ప్రయాణానికి తయారవుతాడు. ప్రయాణం చేయాలి కదా, ఆ ప్రయాణానికి తయారవుతాడు. పన్నెండవ రోజు పూర్తయిన తరువాత మళ్ళీ అప్పుడు ఆ యమదూతలు వెంట పెట్టుకుని తీసుకుపోగా పాపజీవుడైతే గనక లోహమయమైన ఆ యమపురాన్ని చూస్తాడు, అక్కడికి వెళ్ళి చేరుకుంటాడు. అది చాలా ఘోరంగా, భయంకరంగా, గొప్పదిగా, భీషణాకారంగా ఉంటుంది. ఆ యమపురికి వెళ్ళిందే తడువుగా అక్కడ ఆ జీవుడు మృత్యుదేవత, కాలదేవత, అంతక దేవత ఈ మొదలైన సేవకులతో, పార్షదులతో కలిసి ఉన్న ఆ యముణ్ణి చూస్తాడు.